రచయిత ముక్తి సాల్వే గారి నూట ఎనభై ఐదవ జయంతి సందర్భంగా కాకతీయ యూనివర్సిటీలో పలు విద్యార్థి సంఘాలు, అదేవిధంగా టీయూజేఏసీ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే సామాజిక న్యాయవేదిక, అదేవిధంగా దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో the great రచయిత ముక్తి సాల్వే సంబంధించినటువంటి జయంతిని ఈరోజు వీళ్ళందరి సమక్షంలో జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు మూలవాసులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించినటువంటి నాయకుల ఆశయాలను, ఆలోచన విధానాన్ని ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి కావచ్చు, సంఘ సంస్కృత నాయకుడు కావచ్చు, వాళ్ళ ఆలోచన విధానాలను పుణికిపుచ్చుకొని మనం రాబోయే తరానికి మనం చేస్తున్నటువంటి పని విధానంలో కూడా మనం మార్పులు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి భారతదేశంలో ఒక మొట్టమొదటి దళిత ఉపాధ్యాయుని, అదేవిధంగా సంఘ సంస్కర్త అయినటువంటి ముక్తి సాల్వే గారి నూట ఎనభై ఐదవ జయంతి సందర్భంగా ఆ ముక్తి సాల్వేకు మరోసారి మనమంతా ఘనంగా నివాళులు అర్పించే నివాళులు అర్పిస్తున్నాం.
తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ చేపట్టినటువంటి చలో సూర్యాపేట పదో తారీఖు కార్యక్రమంలో భాగంగా ఇవాళ అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలలో విద్యార్థుల్ని, ప్రజా సంఘాల నాయకుల్ని తరలించడం భాగంగా ఈరోజు కాకతీయ యూనివర్సిటీలో ఏర్పాటు చేయడం జరిగింది సమావేశం. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రము ఏ విధంగా దోపిడీకి గురైందని, ఏ విధంగా అణచివేతకి గురైందని మనం రాష్ట్రం కోసం కొట్లాడినామో, అట్లనే ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అణగారిన వర్గాల ప్రజలు దోపిడీకి గురవుతున్నారు, అణచివేతకి గురవుతున్నారని సుమారుగా నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితమే చదువు లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడే ముక్తి సాల్వే లాంటి వాళ్ళు ఈ సంఘ ఈ సంఘంలో ముందుకొచ్చి ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతల మీద ఫైట్ చేసి, అంటే ఇప్పుడు మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు, రెండు వేల ఇరవై ఆరులోనే అణగారిన వర్గాల ప్రజల మీద ఈ అణచివేత ఉంటే ఒక రెండు వందల సంవత్సరాల క్రితం మన భారతదేశంలో అణగారిన వర్గాల ప్రజల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉండేదో మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి చిమ్మ చీకటిలో మేమున్నామంటూ అక్కడొకరు అక్కడొకరు వెలుగుతున్న సూర్యుడి వలె పొద్దై పొడిచినారు. ఆ పొద్దై పొడిచినటువంటి ఆ ఏళ్ల మీద లెక్క పెట్టుకునేటువంటి వాళ్ళలో ముక్తి సాల్వే లాంటి వాళ్ళు ఒకరు. పెద్ద కాలేజీలలో చదువుకునే విద్యార్థులకు కూడా ముక్తి సాల్వే లాంటి వాళ్ళ సేవలు, వారి యొక్క త్యాగం తెలవకపోవడం అనేది నిజంగా అత్యంత బాధాకరం. ముక్తి సాల్వే జయంతి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం కాకతీయ యూనివర్సిటీ నుండి ముక్తి సాల్వే లాంటి జీవిత చరిత్రని పాఠ్యాంశాల్లో ఏర్పాటు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మహానుభావులని ఆదర్శంగా తీసుకొని సమాజంలో ఉన్నటువంటి అసమానతలని రూపుమాపడం కోసం ప్రతి విద్యార్థి కూడా సమాజంలో ఉన్నటువంటి అసమానతల పైన పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని గుర్తు చేస్తూ.